T D P Gottipati Lakshmi over action video viral. ఆమె ఎమ్మెల్యే కాదు, కనీసం సర్పంచ్ కూడా కాదు. ఆమె ముందు ఎంత పెద్ద అధికారి అయినా చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ఇంకా చెప్పాలంటే ఏ అధికారి అయినా తన కుర్చీ ఆమెకి ఇచ్చేసి మీ దయ అంటూ ఆమె ఎదురుగా సదరు అధికారులు నిల్చో నిల్చోవాల్సిందే, లేదంటే కూర్చోవాల్సిందే. దీంతో ఈ వ్యవహారం పల్నాడు జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఎవరు ఆమె అనుకుంటున్నారా? ఇక్కడ కుర్చీలో కూర్చొని దర్జాగా ఆదేశాలు జారీ చేస్తున్నేమో గొట్టిపాటి లక్ష్మి. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అంతే, ప్రస్తుతం విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ స్వయాన అన్న కూతురు. అందుకే కాబోలు మా బాబాయ్ మంత్రి అనుకున్నారు ఏమో. దర్శి నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆమె నియోజకవర్గంలో హల్చల్ చేస్తున్నారు. తానే ఎమ్మెల్యే అన్నట్టు అధికారులపైన పెత్తనం చేస్తున్నారు అని ఒక కథనం రాశాడు. First of all first of all ఆమె ఎమ్మెల్యేగా దర్శి నియోజకవర్గంలో సదరు అభ్యర్థి చాలా స్వల్ప మెజార్టీతో గెలుపొందాడు. రెండు వేల ఆరు వందల అరవై ఓట్లు, దాదాపుగా రెండు వేల ఐదు వందల ఓట్లు. అంటే దర్శి నియోజకవర్గంలో తాను ఒక ముప్పై ఆరు రోజుల ముందు వచ్చి కంటెస్టెంట్ చేసి చాలా స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. కాబట్టి తనను నమ్మి ఓట్లేసినటువంటి ప్రజాప్రతినిధులకు ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా ఆమె సమాధానం చెప్పాలి. ఎన్నికల ముందు మీ అభ్యర్థి నేను ఇక్కడే లోకల్, నేను ఇక్కడే ఉంటాను, చిటికేస్తే మీ ఇళ్ళకి వస్తాను, మీకు ఏదైనా కష్టం వస్తే మీకు అండగా ఉంటాను అని చెప్పేసి ప్రజల దగ్గర నుంచి ఓట్లు తీసుకున్నారు. సరే, ఎన్నికలు అయిపోయాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ రెక్కలు విరిచేసి పదకొండు సీట్లకే పరిమితమైంది. అందులో కేవలం పదకొండు సీట్లలో ఒక రెండు మూడు నియోజకవర్గాలు చాలా స్వల్ప మెజార్టీతోటి ఓడిపోయారు కూటమి అభ్యర్థులు. ఓడిపోయిన తర్వాత ఇన్ని నీతులు చెప్తున్న సాక్షి పేపర్కి గురిగింజ దాని కింద నలుపు తెలియదు అన్నట్టు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లు గెలిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆ ప్రాంతాల్లో ఓడిపోయినటువంటి వ్యక్తులు నియోజకవర్గ సమన్వయకర్తలుగా ఉండి అన్నీ తానై వ్యవహరించారు. అలాగే అధికార ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం అక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు ప్రారంభోత్సవాలకు వెళ్తే వాళ్ళని స్టేజీల మించి కిందకు దింపి కిందకు తోసి పడేశారు. ఇవాళ ప్రజాస్వామ్యం, డెమోక్రసీ గురించి మీరు మాట్లాడుతున్నారు. అందుకు చిన్న ఉదాహరణ చెప్పాలంటే నిమ్మల రామానాయుడు గారికి జరిగినటువంటి వీడియో రాష్ట్ర వ్యాప్తంగా కూడా హల్చల్ అయిపోయింది. సరే, చంద్రబాబు నా సరే వాదనంటే పక్కన పెట్టినా అసలు ఒక పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గంలో అడుగు పెట్టాలంటే అది ఒక రణరంగంలో తయారు చేశారు.
మీకేం అధికారం ఉందని చెప్పేసి అక్కడ అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోయే నియోజకవర్గం మీద పెత్తనం చేశాడయ్యా? అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులు ఎందుకు పెత్తనం చేశారయ్యా? ఏ అధికారం ఉందని చెప్పేసి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి పాణ్యం నియోజకవర్గంలో పెత్తనం చేశాడయ్యా? ఇంకా ఇక్కడ అభ్యర్థి కంటెస్టెంట్ చేసి పోటీ చేసి తనకు దాదాపుగా లక్ష ఓట్లు వచ్చేసాయి. అంటే నాలుక రెండు నాలుకలు ఎలాగైనా మనం మార్చుకోవచ్చు, ఎలాగైనా మాట్లాడవచ్చు, ఏది చెప్పినా ప్రజలు మనకి వింటారు. మనకు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక కరపత్రిక ఉంది. ఆ కరపత్రికని రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేయడానికి పంపించేస్తే సరిపోతుంది, జనాలు ఎట్లా పిచ్చోళ్ళు అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో అతి కాన్ఫిడెన్స్ వెళ్ళావు కాబట్టి పదకొండు సీట్లు వచ్చాయి. ఇంకో మాట మాట్లాడాడు, ఎక్కడ తన ముందు ఏ అధికారి అయినా చేతులు కట్టుకొని నిలబడాలి అని చెప్పి. ఆ ఫోటోలో చూస్తే ఎక్కడ అధికారులు చేతులు కట్టుకొని నిలబడాల, అందరూ మామూలుగానే ఒక నియోజకవర్గం కూటమి అభ్యర్థి సమన్వయకర్త వచ్చారు కాబట్టి మామూలుగానే మాట్లాడారు. ఎమ్మెల్యే గారు వచ్చినా అదే గౌరవంతో మాట్లాడతారు. ఇక తర్వాత ఎవరైనా వాళ్ళ కుర్చీ ఆమెకి ఇవ్వాలి. ఇంతకుముందు ఎన్ని వీడియోలు తీశారు మీరు? ఎన్ని వీడియోలు ఆమె ఎవరైనా కుర్చీల్లో కూర్చున్న చూసారా? మీకు తెలుసో తెలీదో మీకు తెలుసో తెలీదో గొట్టిపాటి లక్ష్మి గారి ఇంటికి వెళ్తే చాలా సింపుల్గా ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళేసి వాళ్ళు సోఫాల్లో డైరెక్ట్ కూర్చోవచ్చు. ఇది చాలా అందరూ నాయకులందరూ తెలిసిన విషయమే. ప్రతి వాళ్ళు వెళ్ళేసి డైరెక్ట్గా అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడవచ్చు. ఎక్కడ మా దగ్గర చేతులు కట్టుకొని నిలబడండి, లేకపోతే మేము మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొద్దు, ఇలాంటి అధికార దర్పాన్నో లేకపోతే ఒక నియోజకవర్గాన్ని సమన్వయకర్తనో అనే అన్నటువంటి గర్వం ఆమె ఎప్పుడు చూపించలే. బహుశా మీ నాయకులు అలా బిహేవియర్ చేస్తారని, ఎందుకంటే మీకు ఎలాగో సాక్షి పేపర్ని మా తెలుగుదేశం పార్టీ కూటమి ఇళ్లల్లోకి ఎలో చేయంగా మేము, అది వైఎస్ఆర్సీపీ కరపత్రిక కాబట్టి మీలాంటి చీప్ క్యారెక్టర్స్ రాసినంత మాత్రాన ఆమె వాల్యూ ఎక్కడా పడిపోదు. సరే, ఒకవేళ సాక్షి బాధ్యాయుతమైనటువంటి న్యూసే వేసింది అనుకుందాం అనుకుందాం అనుకోండి. ఈ రోజు ఈ ఇన్సిడెంట్ జరిగిన రోజే గొట్టిపాటి లక్ష్మి గారు ఒక కార్యక్రమానికి వెళ్ళొస్తుంటే పోతవరం దగ్గర ఒక బైక్ యాక్సిడెంట్ అయ్యి కొంతమంది గాయపడ్డారు. అదిగోండి అదిగోండి బైక్ యాక్సిడెంట్ అయ్యి బాగా దెబ్బలు తగిలితే ఆమె ఫస్ట్ ఎయిడ్ చేసింది. ఎందుకంటే తను డాక్టర్, అందరిలాగా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకుని డాక్టర్గా చలామణి ఉండాలి. తను డాక్టర్, ఇప్పటికీ కూడా వైద్యం చేస్తున్నటువంటి డాక్టర్. కాబట్టి వాళ్ళందరికీ చూడండి, సరిగ్గా చూడండి, అతనికి ఫస్ట్ ఎయిడ్ చేసేసి ఆ ముగ్గురికి ఫస్ట్ ఎయిడ్ చేసేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంకా ఏమన్నా ట్రీట్మెంట్ ఉంటే చేయించుకోండి అని చెప్పేసి కూడా తను ట్రీట్మెంట్ చేశారు. కాబట్టి ఈ రెండు విషయాలు ఆ రోజు జరిగాయి.
కానీ సాక్షికి ఏం కావాలో అంతవరకే వేసుకుంది. ఏది వేస్తే సా సాక్షి సర్క్యులేట్ అవుతుందో అంతవరకు మాత్రమే వేసుకున్నారు, మిగతాది వాళ్ళకి అవసరం లేదు. మరి ఆ రోజే వేయచ్చు కదా. ఈ ఈ ఇన్సిడెంట్ కూడా ఆ రోజు, ఈ యొక్క ఘటన కూడా, సంఘటన కూడా ఆ రోజే జరిగింది. మరి అది కూడా వేయొచ్చుగా మీ పేపర్లో, ఎందుకు వేసుకోలేదు? ప్రత్యర్థులకు మనం ఎదిగే అవకాశం ఇవ్వటానికి కాదు కదా మన సాక్షి పేపర్ కానీ ఛానల్ కానీ పెట్టింది. ఎంతసేపు ఉన్నా ప్రత్యర్థి పార్టీల మీద దుమ్మెత్తిపోయటానికి, బురద చల్లటానికి మన సాక్షి పేపర్ పెట్టింది. సరే, వీళ్ళు ఇన్ని మాట్లాడిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు ఒక వివరణ ఇచ్చారు. ఈ వివరణ ఇచ్చినా కూడా దీనికంటే ముందు వీళ్ళు సర్క్యులేట్ చేసుకున్నారు కాబట్టి ఆ వివరణ వినేటువంటి ఓపిక వాళ్ళకి లేదని నేను అనుకుంటున్నా.
అండి, నేను దర్శి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ని. నిన్న గొట్టిపాటి లక్ష్మి గారు ఏదో పర్యటనలో భాగంగా ఇటువైపు వెళ్తూ ఒక ఒక నిమిషం ఆగి హాస్పిటల్ వైపు వచ్చారండి. వచ్చి సీజనల్ వ్యాధులు ఎలా ఉన్నాయో కనుక్కున్నామనే ఉద్దేశంతో వచ్చారు. మేడం గారు వచ్చినప్పుడు మాట్లాడే తీరు కానీ మాతో తోటి డాక్టర్గా చాలా మృదు స్వభావంగా మాట్లాడారు. మామూలుగా వచ్చినప్పుడు గైనిక్ ఓపీ అటు ఓపీ వైపుగా నడిచినప్పుడు నేనే చైర్ ఆఫర్ చేశాను. ఆ మేడం గారు రెండు మూడు సార్లు వద్దండి, లేదండి నేను అటు కూర్చుంటానంటే, పర్వాలేదు మేడం మీరు అంటే స్నేహపూర్వకంగా మర్యాదపూర్వకంగా ఆ చైర్ ఆఫర్ చేయడం జరిగింది. అది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది జస్ట్ గైనిక్ ఓపీ రూమ్లో డాక్టర్ గారి రూము, డాక్టర్ గారి చైర్. ఆ మేడం తోటి డాక్టర్ కాబట్టి అక్కడ మేడంని అక్కడ కూర్చోమన్నాను, అంతేకాని దీంట్లో ఎటువంటి ఉద్దేశము లేదు. అండ్ మేడం గారు కూడా హాస్పిటల్కి ఏమైనా అవసరం ఉన్నాయా ఉన్నాయా అన్న నీడ్స్ మేడం హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతోనే మేడం మాట్లాడారు. హాస్పిటల్కి కావాల్సిన ఒక C T G machine, post mortem room అవన్నీ అరేంజ్ చేస్తానని చెప్ చెప్పారు. అంతేకాని ఇది సూపరింటెండెంట్ రూమ్ కాదండి, అది సూపరింటెండెంట్ చైర్ కూడా కాదు.
సో ఇప్పుడు ఈ వా ఈ యొక్క డాక్టర్ గారు ఇచ్చినటువంటి వివరణతోటి సాక్షి పేపర్ మీద డిఫెన్స్ కేసు వేయచ్చు. కానీ సిగ్గా శర్మ ఆ ఛానల్కి, ఆ పేపర్కి ఇలాంటివి ఎన్ని. అది పుట్టిందే రోతపత్రిక, jagan అవినీతి సొమ్ముతో పుట్టిన రోతపత్రిక అది. ఇలాంటివన్నీ రాస్తూనే ఉంటారు, సహజంగానే రాస్తూనే ఉంటారు. ఒకటి క్లియర్గా మేము అడిగేది ఏంటంటే, ఒక వ్యక్తి కేవలం ఒక వ్యక్తిని ఎన్నికల దగ్గర నుంచి ఆమెను టార్గెట్ చేస్తున్నారు. ఎన్నికల దగ్గర ఆమె లోకల్ కాదు, లోకల్ కాదు, గెలిస్తే ఇక్కడ ఉండదు, వెళ్ళిపోయిద్ది, మీరు ఎందుకురా బాబు ఓట్లు వేస్తారు అది ఇది అని చెప్పేసి ఒక జనాలలోకి ఒక వేని తీసుకెళ్లాలని ప్రయత్నం చేశారు. సరే, చివరికి కింద పడో పైన పడో ఎంతో కొంత ఏదో కొన్ని కారణాల వల్ల ఎవరో అభ్యర్థులు పోటీ చేసినప్పుడు ఒకరు గెలవాలి, ఒకరు ఓడిపోవాలి, అది సహజంగానే జరిగేటువంటి విషయమే. చాలా స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత లోకల్ కాదన్నాము, ఇక్కడే పెద్ద మెడికల్ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అట్లాగే నియోజకవర్గంలో ఎవరికేదన్నా హెల్త్ పరమైన ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా వాళ్ళ హాస్పిటల్ ద్వారా చేయగలిగిన వరకు చేస్తున్నారు. అంతా చేస్తారని నేను చెప్పట్లేదు, చేయగలిగిన వరకు వాళ్ళ శక్తికి తగ్గ వరకు వాళ్ళు సహాయం చేస్తూనే ఉన్నారు. తాను డాక్టర్ కాబట్టి ఆమె ఎక్కువ రివ్యూస్ కూడా ఎక్కువ ఏం నిర్వహిస్తున్నారంటే హాస్పిటల్స్లో ఎక్కువ ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంకేమన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏ ఏమన్నా మీకు ఏమన్నా దాతల సహాయ సహకారాలు కావాలా అని చెప్పేసి మాట్లాడటం, ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందుతున్నాయి, ఇటువంటివి. ఎందుకంటే ఒక డాక్టర్గా తనకి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అర్థమవుతాయి. మనకు అవగాహన ఉన్నటువంటి మీద మనం రివ్యూ నిర్వహించినప్పుడు ఇంకొకరు ఇంకొకరు సలహాలు మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి అందులో ఆ రివ్యూ తీసుకున్నప్పుడు దానికి సంబంధించినంత వరకు అందులో ఉన్నటువంటి పాజిటివ్ వేనే తీసుకెళ్ళాలి. ఓకే, మనకి ఇక్కడ గెలిచిన అభ్యర్థి ఎందుకు హాస్పిటల్స్ని విజిట్ చేయట్లేదు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఎందుకు డాక్టర్స్ని అడగట్లేదు అని రెండు బిట్వీన్ కంపారిజన్ చేసుకోవాలి. గెలిచిన ఎమ్మెల్యే, ఓడిన ఎమ్మెల్యే. ఇప్పుడు మీరు చెప్తున్న అభ్యర్థి ఏదో పదివేలు పదిహేను వేలు తోటి ఓట్లు వచ్చినటువంటి అభ్యర్థి కాదు, ఇంకొక పద్నాలుగు వందల ఓట్లు ఇటు పడితే విన్నింగ్ అభ్యర్థి. కాబట్టి ఇలాంటి చెత్తరాతలు రాసే బదులు ఇలాంటి చెత్తరాతలు రాసే బదులు సమాజానికి ప్రజలకి ఉపయోగపడేటువంటి రాతలు రాస్తే బాగుంటుంది. ఇక కాంట్రవర్సీ విషయాలకు వస్తే, ఇక ఓడిపోయిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు భయం, ఎందుకంటే నిజాలు మాత్రమే మాట్లాడగలిగిన వాళ్ళు, సమాజంలో సేవ చేయాలనే అంకిత భావంతో ఉన్నవాళ్ళు వచ్చేటువంటి విమర్శలన్నిటికీ కూడా తమ పనితో సమాధానం చెప్పాలని చూసుకుంటారు. ఏదో ఈ పూట గడిచిపోయింది, సెంటిమెంట్లు రాలి చేసాం, ఓట్లు ఓట్లు దండుకున్నాం, లేకపోతే లోకల్ అనేటువంటి ఫీలింగ్ తీసుకొచ్చాం, లేకపోతే క్యాస్ట్ ఈక్వేషన్స్ అనే ఫీలింగ్ తీసుకొచ్చాం, ఓట్లు దండుకున్నాం, అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయాయి. ఇంకా ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ జనాలకి నోట్ల కట్టలు విసిరేస్తే వాళ్ళే మనకు ఓట్లేస్తారు. గొర్రెలను కొన్నట్టు సంతలో మనం గొర్రెలను కొన్న నాయకులను కూడా కొనవచ్చు. దర్శిలో అదే కదా జరుగుతుంది. కాబట్టి దీనన్నిటికీ మనం ఏం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు అని అనుకునే వాళ్ళు ఏంటంటే ప్రత్యర్థి మీద ఎలాగా నెగిటివ్ టాక్ని తీసుకురావాలి, ప్రత్యర్థి మీద నెగిటివ్ని కామెంట్స్ని ప్రజల్లోకి ఎట్లా తీసుకెళ్ళాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అందులో కింద పడుతుంటారు, పైన పడుతుంటారు. సరే, ఎల్లకాలం అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారనుకుంటే పొరపాటే.
ఏదో ఒక రోజు దానికి ఫుల్ స్టాప్ వస్తుంది, ఏదో ఒక రోజు దానికి ఎండ్ ఆఫ్ వస్తుంది. మనం ఏదైనా అభివృద్ధి చేస్తే ఉంటే దాన్ని చెప్పుకోవడంలో తప్పులేదు. అంతేగాని ఎంతకాలం ఎలా చేయకున్నా గొట్టిపాటి లక్ష్మి గారు డబ్బులు తీసుకుంటున్నారు, గొట్టిపాటి లక్ష్మి గారు అది చేస్తున్నారు, గొట్టిపాటి లక్ష్మి గారు రౌడీజం చేస్తున్నారు, ఇలాంటివన్నీ చెప్పుకుంటే ఒక రెండు రోజులు మూడు రోజులు చూస్తారు. కానీ ప్రజలు ఏమనుకుంటారంటే అంతిమంగా ఎవరి ద్వారా మనం లబ్ధి పొందుతున్నామో వాళ్ళ మైండ్లో సెట్ అయినప్పుడు, వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయినప్పుడు ఓట్లు కూడా అలాగే వస్తాయి, మొన్న వచ్చినట్లే వస్తాయి ఓట్లు కూడా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే బంద్ చేయండి. నేను గెలిచాను, నియోజకవర్గానికి ఏం చేయాలి, లేకపోతే మా అభ్యర్థి గెలిచాడు నియోజకవర్గానికి ఏం చేయాలి, సమస్యలు ఏంటి, వీటి గురించి మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా కొన్ని సోషల్ మీడియాలో పాపం గొట్టిపాటి రవికుమార్ గారికి కూతురు అవుతారో కోడలు అవుతారో తెలియదు, పాపం ఈ పేటీఎం నిబ్బాగాలకి పైనుంచి రూపాయి వచ్చి పోస్టులు పెడితే వాటి మీద ట్రోల్స్ చేస్తున్నారు. ఫస్ట్ సబ్జెక్ట్ అన్నా తెలుసుకొని చావండి, తర్వాత ఆ ట్రోల్స్ తర్వాత చేద్దరు మీరు.